హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. ఏ బిల్లులు జమ అయ్యాయి, ఏ జిల్లాలకు జమ అయ్యాయి అనే పూర్తి వివరాలన్నీ కూడా పూర్తిగా అయితే డీటెయిల్గా తెలుసుకుందాం వీడియోలో. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కడప ఎస్టీఓ గారి పరిధిలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎస్ఎల్స్ అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం సీతమ్మధారలో ఆరు నెలలకు సంబంధించి మెడికల్ బిల్లులు అయితే జమ కావడం జరిగిందండి. ఈ విధంగా పేమెంట్ అయితే అక్కడక్కడ జరుగుతూ ఉంది. అయితే ఏపీ ప్రభుత్వానికి మరో రెండు వేల కోట్ల రూపాయలు రేపైతే రానున్నాయండి ఏపీ ఖజానాకి. వీటితో మరికొన్ని బిల్లులు కదలికైతే వచ్చి బిల్లులు అయితే జమ అయ్యేదానికి అవకాశం అయితే ఎక్కువగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి బిల్లులన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి కానీ, పెన్షనర్లకు సంబంధించి ఎస్ఎల్స్ బకాయిలు కానీ, డిఏ అరియర్స్ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ, మెడికల్ బిల్లులు కానీ అవన్నీ కూడా గమనించినట్లయితే వాటి యొక్క స్టేటస్ అయితే అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. అక్కడక్కడ కొద్ది బిల్లులు మాత్రమే ఈరోజు జమ అయినట్టుగా మనకి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఎన్నికలకు అయిపోయినట్టు అంటే ఎన్నికల ముగిసిన నేపథ్యంలో ఎక్కడా కూడా జమ అయిన దాఖలాలు అయితే లేవు. ఈరోజు కాస్త అక్కడక్కడ కొన్ని బిల్లులు అయితే జమ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు. రేపు ఎక్కువ శాతమే బిల్లులు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. రేపు ఉదయం నుంచి కూడా బిల్లుల్లో కదలిక వచ్చి సాయంత్రం సమయంలో అంటే ఆరు ఏడు గంటల సమయంలో అయితే జమ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉందని అయితే చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.